మీరు తమిళంలో చూసింది నిజమే. ఇంకొన్ని రోజుల్లో కానీ మనం ఛానల్ అనేది మానిటైజ్ అవ్వకపోతే ఖచ్చితంగా మనం సెట్కి అయితే వెళ్ళిపోవాల్సిందే. సో మానిటైజ్ అనేది అవ్వకపోతే అంటే ఆరు నెలల తర్వాత అవుతే ఏమవుతుందంటే స్టోరీగా చెప్తాను చూడండి. ఇప్పుడు యూట్యూబ్ ఉంది. సో అందులో నేనైతే ఒక ఛానల్ అనేది పెట్టుకున్నాను. ఏ ఛానల్? MC aquatics అనే ఛానల్ పెట్టాను. సో ఒక ఆరు నెలల తర్వాత అది మానిటైజ్ అయ్యింది అనుకోండి. సో నేను యూట్యూబ్ బోర్డు దగ్గరికి వెళ్ళి ఆ యూట్యూబ్ బోర్డు దగ్గర నా ఛానల్ మానిటైజ్ అయింది చెయ్యి, నాది డబ్బులు పంపంటే ఆడు పంపను అంటాడు. ఏ ఎందుకంటే నీది చేసిన రెండు సంవత్సరాల తర్వాత మానిటైజ్ అయింది, సో నీ ఛానల్కి పెద్దగా నేను రెమ్యునరేషన్ ఇవ్వను అని అంటాడు. సో ఏమవుతుందంటే ఇప్పుడు రెండు ఇప్పుడు ఆల్రెడీ మన ఛానల్ పెట్టి సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు రెండు ఆరు నెలలు దాటేసింది అనుకోండి, ఇంకా నేను మొత్తం మూసు అనమాట. నాకు ఛానల్ నుంచి ఎలాంటి రెమ్యునరేషన్ రాదు, అంటే డబ్బులు ఇంకా ఏమీ రావు. నేను ఎలాంటి బెట్టింగ్ యాప్లు కానీ లేదా కూలి పని కానీ లేదా క్యా క్యాంటీన్కి వెళ్ళి డబ్బులు సంపాదించడం అనేది నాకు ఇష్టం లేదు. సో నాకంటూ ఒక స్కిల్ ఉంది. సో దాని మీద ఖచ్చితంగా నేను ఏదో ఒకటి ఎర్న్ చేసుకోవాలి ఈ వయసులో అని చెప్పి ఈ ఛానల్ అయితే పెట్టాను. సో మంచిగా నాలెడ్జ్ అనేది ఇస్తున్నాను, కాకపోతే రీచ్ అనేది సరిగ్గా లేదన్నమాట. సో ఆశించడంలో తప్పులేదు కదండి. నా ఛానల్ మానిటైజ్ అనేది అయితే కొంచెం రెమ్యునరేషన్ అనేది వస్తుంది. సో ఆ రెమ్యునరేషన్తో ఇంకొంచెం మంచి వీడియోస్ అనేవి తయారు చేస్తూ ఉంటాను. సో మీరు చేసేది రెండే రెండు పనులు ఏంటంటే, ఒకటి వీడియోకి లైక్ చేయండి, రెండోది వచ్చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూడండి, వీడియోస్ అనేవి అన్నీ కూడా బాగానే ఉంటాయి ఇప్పుడు వచ్చిన వీడియోస్ అన్నీ కూడాని. సో సపోర్ట్ అనేది కావాలి గాయస్ ఖచ్చితంగాని. సో ఇలా సపోర్ట్ కానీ లేకపోతే మనం మరో ఆరు నెలల్లో మన ఛానల్ కానీ మోనిటైజ్ అవ్వకపోయినా లేదా మోనిటైజ్ అయినా మన ఛానల్ ఎందుకు పనికి రాకుండా పోతుంది. సో ఇంకా నేను ఫేస్ రివీల్ అనేది చేయబోతున్నాను. చేసేసి మొత్తం అంతా కూడా మాన్స్టర్ వర్స్ సిరీస్ అంతా కూడా నేను కూర్చొని చెప్తాను అనమాట. ఎడిటింగ్ అంతా కూడా బాగా చేస్తాను. ఇంకా వీడియోస్ చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ కలిగేలాగా ట్రిక్స్ అన్నీ కూడా చేస్తాను. సపోర్ట్ అనేది ఇవ్వండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page M C aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.